Good evening, welcome to evening bulletin. ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను ఓర్వలేక విమర్శించడంలో మాజీ మంత్రి కేటీఆర్, ఎమ్మెల్సీ కవిత, హరీష్ రావులు పోటీ పడుతున్నారని అన్నారు ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్. అబద్ధాలాడటంలో హరీష్ రావును మించిన వారు లేరని విమర్శించారు. రైతు భరోసా విషయంలో మాజీ మంత్రి హరీష్ రావు ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారని వ్యంగ్యాస్త్రాలు సంధించారు.
ప్రభుత్వం వచ్చిన 3 రోజుల నుంచి బావా బామర్దులు ఇద్దరు ఒకరిపై మరొకరు పై చేయి సాధించడానికి కోసం లేని పోని కళ్ళబొల్లి కబుర్లు ప్రజలను తప్పుదారి పట్టించేటువంటి కార్యక్రమాలు మసిబూసి మాదిరిగా చేసే విధంగా బట్టగాల్చి ప్రభుత్వం పైన వేసేటువంటి కార్యక్రమం చేయడంలో సిద్ధాస్తులుగా ఓవైపు హరీష్ రావు గారు, ఓవైపు కేటీఆర్ గారు, మరోవైపు ఈ మధ్యలో కవిత గారు కూడా. రైతు భరోసా మీరు 10 సంవత్సరాల ప్రభుత్వంలో సృష్టించిన విధ్వంసం వల్ల రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అధోగతి పాలై ఆనాడు ధనిక రాష్ట్రం అని చెప్పిన మీరు శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చినప్పుడు 16,000 కోట్ల నిలువతో మీ చేతిలో అధికారులు కట్టబెడితే 7 లక్షల కోట్ల అప్పుతో అధోగతి పాలు చేసిన మీరా ఈరోజు ప్రజలను తప్పుదారి పట్టించే విధంగా రైతు భరోసా వేయకపోతే ఎందుకు వేస్తలేరు రైతు వ్యతిరేక ప్రభుత్వం అంటారు. మీ హయాంలో 40 కిలోల సంచికి 4 కిలోలు అధికంగా దోపకం చేసి రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పి వడ్డీ మాఫీ చేసిన మీరు ఈరోజు మేము ఇక్కడ రైతు భరోసాకు సంబంధించిన కార్యక్రమం గత 2-3 రోజులుగా ముందు ఎకరం ఉన్న వారికి వేసి ఆ తర్వాత 2 ఎకరాలకు వేసి మిగతా వారికి వేసే ప్రయత్నం చేస్తుంటే అబద్ధాల హరీష్ రావు గారు ప్రచారం. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం నామాపూర్ గ్రామానికి సంబంధించిన సకీర్తి కనకవ్వకు 31 గుంట ఉంటే కేవలం 1650 రూపాయలు వేసిండ్రు. ఇది కూడా రైతు భరోసాలో కోత అని చెప్పని ఒక మాట విష ప్రచారం చేస్తూ రైతు భరోసాను కూడా తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నాడు. ఈరోజు సకీర్తి కనకవ్వకు సంబంధించినటువంటి పాస్ పుస్తకం, ఈ సకీర్తి కనకవ్వ అనేటువంటి పాస్ పుస్తకంలో ఈ పాస్ పుస్తకం బిలో 4 గుంటలుంది. 943/10/7లో 7 గుంటలుంది, కలిపితే 11 గుంటలు. ఈ 11 గుంటలకు Pothgal State Bank of India నుంచి 1650 రూపాయలు వచ్చినట్టుగా ఈ పట్టిక చెబుతుంది. ఇంత క్లియర్గా సకీర్తి కనకవ్వకు 11 గుంటలుంటే ఈయన 31 గుంటలు చెప్పి ప్రచారం చేస్తారు, దుష్ప్రచారం. ఇంత క్లియర్గా ఉన్నాక అసలు ఎవరి పేపరు ఎవరి పేరు అసలు కంటికి మరి ఆయన ఆపరేషన్ చేసుకోవాలన్నా అంటే కళ్ళకు ఆపరేషన్ చేసుకోవాలి, మాకు అభివృద్ధి కనిపిస్తలే అని చెప్పాలి. ఇప్పుడు వాళ్ళ హయాంలో అందరూ ఓకే, మా కంటి వెలుగు ఆపరేషన్లలో ప్రతిపక్ష నాయకులు కంటి ఆపరేషన్ చేసుకోవాలి. ఇప్పుడు ఎవరికి చెప్పాలని చెప్పి అంటున్నాం. ఇప్పుడు తను కూడా చెప్పడానికి సిద్ధంగా ఉంది. నాకున్నది 11 గుంటలే, ఈ 11 గుంటలకు సంబంధించి 1650 రూపాయలు రైతు బంధు, రైతు భరోసా పేరిట నాకు పడ్డదని చెప్పడానికి కోసం ఎందుకు హరీష్ రావు ఈ విధంగా ఈ ప్రభుత్వానికి దుష్ప్రచారాన్ని చేసేటువంటి కార్యక్రమం, ఈ దుష్ప్రచారానికి బాండ్ అంబాసిడర్గా మీరు పనిచేసే విధంగా మీరు చేసేటువంటి విధానం ఇది కరెక్ట్ కాదు. హరీష్ రావు గారు అసెంబ్లీలో ఇదే విధంగా మొన్నటి రోజు బీసీ కులగణనకు సంబంధించిన అంశంలో కూడా కేటీఆర్ సభను తప్పుదో పట్టించే విధంగా, అసలు వాళ్ళు కులగణన 2015 చేసింది అటకెక్కింది, అసలు ఎక్కడ కూడా వాళ్ళు బయట ప్రపంచంలో చూపించలేడు. కానీ అందులో 33వ కాలం టేబుల్ తీసుకొని వచ్చి మీ 61% బీసీలకు ఇచ్చినామంటారు. తీరా చూస్తే 51% బీసీలకు ఆ రోజు చూపించారు. ఈరోజు మీ 56% చూపించారు. అంటే మీకంటే 5% బీసీలకు ఎక్కువనే చూపించిన సందర్భం ఉంది. అంటే వీళ్ళు ప్రజలను తప్పుదారు. ప్రతిరోజు వక్ర భాష్యం చెప్పడంలో హరీష్ రావు, కేటీఆర్, కవిత గారు ఇద్దరు పోటీ పడుతున్నారు. ఏ విధంగానైనా మేము మార్కులు కొట్టేయాలి, రేపు వచ్చేటువంటి దానిలో మేము ఏదో ముందుకు సాగాలి. ప్రజలందరూ కూడా ఇవన్నీ గమనిస్తున్నారు. ఈరోజు ఈ ఓర్వలేక రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి కష్టపడుతూ ప్రతిరోజు 18 గంటలు గాడిని పెడుతున్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం పనితీరును ఈరోజు హైదరాబాద్కి సంబంధించి కానీ ఇతరత్ర కార్యం చేస్తే ఈ విధంగా ప్రతినిత్యం దుష్ప్రచారం చేయడంలో ముందుకు రావడం అనేది కరెక్ట్ కాదు. ఈ సకీర్తి కనకకు సంబంధించి ఉన్నది కేవలం 11 గుంటలే. ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఆమెకు 11 గుంటలు కానీ 1650 రూపాయలు వచ్చింది. 31 గుంట లేకున్నా ఇక్కడ మా జిల్లాలో ఎవరు నమ్మరు వీళ్ళ మాటలు, కానీ ఇతర జిల్లాలు నమ్మడానికి అవకాశం ఉంది కాబట్టి ఇతర జిల్లాలో రైతులకు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని మీకు చెప్పడం కోసం ప్రయత్నం చేస్తూ సకీర్తి కనకవ నామాపూర్, ముస్తాబాద్ మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లా 589 సర్వే నెంబర్ 589/రు/బిలో 4 గుంటలు, 943/10లో 7 గుంటలు కలిపి 11 గుంటలు ఉంది. అందుకే 1650 రూపాయలు ఆమెకి ఎస్బీహెచ్ పోతుగల్ శాఖ ద్వారా ఈ టేబుల్ ద్వారా ఇవ్వడం జరిగింది అన్నమాట. రాష్ట్రంలో ఉన్న ప్రజలకు, రైతాంగానికి ఈ అబద్ధాలు హరీష్ రావు గారు ఈర్ష్యపడుతూ ప్రతినిత్యం మాట్లాడే కేటీఆర్ కవిత మాట దయచేసి నమ్మవద్దని ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
కాటన్ చీరలు ఉత్పత్తి చేసే యజమానులు కార్మికుల కూలీ సమస్య పరిష్కరించి పనులు కొనసాగించాలని డిమాండ్ చేశారు తెలంగాణ పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు మూషం రమేష్. ఈరోజు కాటన్ చేనేత చీరలు ఉత్పత్తి రంగంలో పనిచేసే కార్మికులతో సిఐటియు కార్మిక సంఘం ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. యజమానులకు ఆసాములు కార్మికులకు మధ్య జరిగిన వివాదానికి తెరదించాలని వారి సందర్భంగా డిమాండ్ చేశారు.
ఈ పెరిగిన ధరలకు అనుకూలంగా మరి ఇబ్బందులు అవుతున్నాయి ఆసాంలో కార్మికులకు. కాబట్టి మరి వాళ్ళకు న్యాయం చేయాలని ఒక వినతి పత్రం మన కార్మికుల పక్షాన, యూనియన్ పక్షాన ఇస్తే దానికి ఇక్కడ సిరిసిల్ల పట్టణానికి చెందినటువంటి మరి అన్నల్దాస్ శ్రీనివాసు, అట్లాగే అన్నల్దాస్ సురేష్ మరి పెద్ద ఎత్తున దౌర్జన్యానికి పాల్పడుతూ కార్మికులకు ఇష్టం వచ్చిన రీతిలో వాళ్ళతో బూతులు మాట్లాడుతూ, మరి మేము మీకు కూలీ పెంచాలన్నా మీరు ఇదే కూలీకి పనిచేయాలి, మీరు అవసరమైతే రిటర్న్గా మాకు ఎన్నడూ కూలీ అడగము, ఎక్కడికి పోము, ఏ ఆఫీసర్ దగ్గరకు పోము, ఏ యూనియన్ దగ్గరకు పోము, ఆ రకంగా మరి రాసిస్తేనే మేము పనిస్తాం, లేకుండా లేదని పనిచేసేటటువంటి వర్కర్లను బయటకు గెంటేయడం జరిగింది. ఈ రకంగా వాళ్ళు దౌర్జన్యం చేయడాన్ని మేము పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ సిఐటియుగా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. మరి ఇటువంటి పద్ధతి ఎక్కడ లేదు. మరి ఇన్నేళ్ల సంధి ఉన్నా ఇక్కడ సాంప్రదాయం ఏదైనా నోటీస్ ఇస్తే దానికి సంబంధించి వారం తర్వాతనో 15 రోజుల తర్వాతనో మరి పిలిచి మాట్లాడమని, ఇప్పుడు మంచిగా లేదు, పరిస్థితి మంచిగా లేదని చెప్పడం జరుగుతుంది తప్పించి ఈ రకంగా కార్మికుల ఆసాల మీద దౌర్జన్యం చేసే విధంగా ఈ యజమానులు వివరిస్తున్నారు. మరోపక్క మరి వీళ్ళు చూసినట్టయితే వీళ్ళేదో మరి చట్టపరంగా పనిచేసినట్టు వీళ్ళు బిల్డప్లు ఇస్తున్నారు. ఒక చేసేది చట్ట వ్యతిరేక పనులు. ఇక్కడ చీరలు సంబంధించింది, మరి చేనేత చీరలకు సంబంధించిన ఉత్పత్తులు పవర్ లూమ్లపై కార్మికుల పవర్ లూమ్లు ఇచ్చుకుంటూ వాళ్ళతో ఉత్పత్తి చేయించుకుంటూ అధిక లాభాలు ఆర్జిస్తున్నారు. వీళ్ళతోటి ఈరోజు చూసినట్టయితే వాళ్ళ సంపదనంతా మరి ఈ కార్మికులు ఆసాంల శ్రమతోటి వాళ్ళు ఈరోజు ఈ స్థాయికి వచ్చారు. ఆ విషయాన్ని మరిచి మరి వాళ్ళు బొడ్లే వరాలు వేసుకొని పుట్టినట్టే మరి మాట్లాడడం జరుగుతూ ఉంది. కార్మికులు ఆసాంలో అంటే పురాత గంజిలా ఈగలు తీసినట్టు వాళ్ళ పద్ధతి మాట్లాడే పద్ధతి కొనసాగుతూ ఉంది. కాబట్టి ఈ వ్యవహారాన్ని మరి ఇప్పటికైనా వాళ్ళ పద్ధతి మార్చుకోకుంటే మరి రాబోయే కాలంలో మరి పెద్ద ఎత్తున దీని మీద మేము తీవ్రమైన చర్యలు యూనియన్ పరంగా తీసుకున్నామని సందర్భం తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికే మేము యూనియన్ పరంగా ఈ ఇద్దరికి మేము చెప్తున్నాం, వెంటనే 2-3 రోజుల మీ వద్ద పనిచేసేటటువంటి ఆసాంల కార్మికులతో చర్చలు జరిపి వాళ్ళ సమస్యలు పరిష్కరించి యథావిధిగా వాళ్ళని పనిలో కొనసాగించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో మేము చట్ట ప్రకారంగా ఎక్కడికి పోవాలనో అక్కడికి పోయి మరి ఎంత దాకైనా అంత దాకా పోయి ఆ రకంగా మరి ఏ చట్టంగా తీసుకోవాలన్న చర్యలన్నీ మీ మీద తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మహాశివరాత్రి జాతర సమీపిస్తున్న తరుణంలో పారిశుద్ధ్య నిర్వహణలో భక్తులకు ఇబ్బందులు కలగకుండా వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయ అధికారులతో కలిసి పరిసర ప్రాంతాల్లోని డ్రైనేజీలను మున్సిపల్ కమిషనర్ అన్వేష్ పరిశీలించారు. శానిటేషన్ పర్యవేక్షకులకు పలు సూచనలు చేశారు. ఆలయ పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచేందుకు ప్రణాళికతో ముందుకెళ్తున్నామని ఈ సందర్భంగా కమిషనర్ చెప్పారు.
అభివృద్ధికి బ్రాండ్ కాంగ్రెస్ పార్టీ అని అన్నారు కాంగ్రెస్ ఎమ్మెల్సీ టి జీవన్ రెడ్డి. జగిత్యాలలోని ఇందిరాభవన్లో ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ప్రతిపక్షాలు కేవలం విమర్శలకే పరిమితం కావద్దని, రాష్ట్ర అభివృద్ధిలో సంక్షేమానికి సలహాలు సూచనలు చేయాలన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో జగిత్యాలను ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దానని గుర్తు చేశారు. 10 ఏళ్లు బీఆర్ఎస్ పార్టీ కేవలం కాలయాపన చేసిందని విమర్శించారు. గత ప్రభుత్వం అమలు చేసిన పథకాలు అమలు చేస్తూనే కొత్త పథకాలను అమలు చేస్తున్న ఘనత కాంగ్రెస్ పార్టీదేనని అన్నారు.
విధంగా ఒక బ్రాండ్గా నిలిచిందని చెప్పక తప్పదని చెప్పి, ఒక బ్రాండ్గా నిలిచిందని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. వీళ్ళ అభివృద్ధి అంటే రెండు రకాలు ఉంటాయి అభివృద్ధి. ఒకటి సాధారణంగా విధానపరంగా చేపట్టబడే అభివృద్ధి ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఈ సాధారణంగా విధానపరంగా చేపట్టబడే అభివృద్ధి it's a uniform development anyway. ఇప్పుడు మన దగ్గర ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ శాంక్షన్ వస్తున్నాయి, అది ప్రతి నియోజకవర్గానికి ఒకటి వస్తుంది. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ మన చలిగల్ల ఏర్పడబోతుందని చెప్పంటారు. ఇప్పుడు జగిత్యాల్లో మెడికల్ కళాశాల ఏర్పాటు చేశారు. ఇది సాధారణంగా ఏర్పాటు చేయగలిగేటువంటిది. సాధారణంగా అని ఎట్లా అంటున్నానంటే, ఇప్పుడు రాష్ట్రంలో ఎప్పుడైతే 10ని 33 జిల్లా కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందో, ప్రతి జిల్లా కేంద్రంలో ఒక మెడికల్ కళాశాల ఏర్పాటు చేయాలని ఒక విధానపరమైన నిర్ణయం తీసుకున్నారు. ఆ విధానపరమైనటువంటి నిర్ణయానికి అనుగుణంగా ఏదైతుందో ఇక్కడ మెడికల్ కళాశాల ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు జగిత్యాల జిల్లా అనేది ఏదైతుందో వాస్తవంగా ఇలా ఫస్ట్ ఫేజ్లోనే జగిత్యాల అనేది ఏదైతుందో ఇవి పూర్వ డివిజన్ కేంద్రాలు, మంచిర్యాల కానీ జగిత్యాల కానీ పూర్వ డివిజన్ కేంద్రాలు అన్నింటినీ జాగ్రఫికల్గా పరిగణలోకి తీసుకొని అవన్నీ జిల్లా కేంద్రాలు చేయాలని చెప్పని ప్రభుత్వం ఒక ఆలోచన రావటం, అందులో భాగంగా జగిత్యాల మన ఫస్ట్ ఫేజ్లోనే జిల్లా కేంద్రానికి ఏర్పాటు చేయబడ్డాయి అని చెప్పంటున్నాను నేను. డెవలప్మెంట్ కాన్సెప్ట్ అని చెప్పండి, ఆ కాన్సెప్ట్ ఉండాలి, నాయకుడి దగ్గర కాన్సెప్ట్ ఉండాలని చెప్పండి. That's more important. ఆ కాన్సెప్ట్ ముందుకు పోతున్నాం కాబట్టి నేను ప్రజా జీవితంలో నాకు అవకాశాలు వస్తున్నాయి, కొన్ని సందర్భాల్లో ఆశ్చర్య ఫలితం పొందలేకపోతున్నాను. బట్ ప్రజా జీవితం అనేది ఏదైతుందో ఇది ప్రజల శ్రేయస్సు కొరకు వాళ్ళు కల్పించాల్సిన సౌకర్యాల కల్పన అనేది మనం ప్రధాన బాధ్యత భావించుకోవాలి. అది కేవలం మాటలకు పరిమితం కాకుండా, విమర్శకు పరిమితం కాకుండా కార్యరూపకంగా అది ముందుకు పోవాలని చెప్పని నేను భావిస్తున్నాను. Thank you.
బట్టి అవును 1,00,000 రూపాయలు అయితే లబ్ధి కలిగింపజేసినాం కదా. మనకున్నటువంటి ఒక ఆలోచనతో ఏదైతుందో, ఎవరు చేయలేని ఆలోచన ఏదైతుందో నేను చేసి జగిత్యాల్లో ఉన్నటువంటి ఒక నిరుపేద వర్గాలు, తోపుడు బండ్లు, స్ట్రీట్ వెండర్స్కి ఏదైతుందో ఈ 2 దశాబ్దాల కాలంలో 1,00,000 రూపాయలతో వాళ్ళకి ఇంత సహాయం చేసి నాకు ఇంతకంటే జీవితం ఏం కావాలి? మీరు అభివృద్ధి గురించి మాట్లాడతామని చెప్పంటే ఏం మాట్లాడతారు, ఏం చేస్తారు? మీ 10 ఏళ్ల కాలంలో ఏం చేసిండ్రు అని చెప్పి అంటున్నా. 10 సంవత్సరాలు కాలయాపన చేసిన తప్ప ఏదైతే ఏం చేసిండ్రు అని చెప్పి అంటున్నా నేను. సింగిల్ ప్రోగ్రామ్ నీ 4000 ఇండ్ల గృహ నిర్మాణానికి నాంది పలికింది ఉమ్మడి రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ జీవన్ రెడ్డి అని చెప్పి. ఇలా జిల్లా కేంద్రం మెడికల్ కళాశాల ఇది విధానపరమైన నిర్ణయం. ఎస్, జరిగింది, మేము జరగలేదు అంటాం లేదు. మరి జరగడానికి కారణం ఏంటి? విధానపరమైన నిర్ణయం, విధానపరమైన నిర్ణయం అది. ఇవాళ కలమడుగు కమ్మునూరు వాళ్ళు అయితే పాపము అసలు ఆ వంతెన డిస్కషన్కి వస్తాను కూడా అనుకోలేదు వీళ్ళైతే. రీఆర్గనైజేషన్ ఎప్పుడైతే బీర్పూర్ మండలం ఆ ప్రాంతం జగిత్యాలకు కలుస్తుందో, నేను I thought అరే నేను I must do something. ఇది నియోజకవర్గంలో ఏదైతుందో ఈ రీఆర్గనైజేషన్లో ఇది మనకు వస్తుంది, జగిత్యాలకు వస్తుంది, మరి ఆ ప్రాంత అభివృద్ధికి నేను ఏం చేయగలుగుతా అని చెప్పని ఏదైతుందో కలమడుగు కమ్మునూరు వంతెన నిర్మాణం చేసుకున్నామని చెప్పండి.
రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం నర్మాలలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ రెసిడెన్షియల్ బాలికల పాఠశాలను జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా తనిఖీ చేశారు. వసతుల కల్పన, విద్యా బోధనపై విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. మెను నిర్వహణ, కిచెన్, స్టోర్ రూమ్, ఆహార పదార్థాల నాణ్యతను పరిశీలించారు. పలు సబ్జెక్టుల్లో ప్రశ్నలు వేసి విద్యార్థుల నుంచి సమాధానాలు రాబట్టారు. ఉన్నత లక్ష్యాలతో నిత్యం చదవాలని సూచించారు. కలెక్టర్ వెంట ప్రిన్సిపల్ సృజన, ఉపాధ్యాయులు, సిబ్బంది ఉన్నారు.
ఉంటాయి కదా, చెప్పండి. ప్రాపగేటెడ్ త్రూ లీవ్స్ ఎవరు చెప్పారు? డ్రైవర్. చూడండి, అందరికీ రావాలి, అది యూనిక్ ఉంటుంది. Very good. అన్ని ఫుడ్ బాగుంది కదా? Okay, very good.
10 to power minus 7, 1 to 7.
1 to 7 ఉంటుంది కదా, కానీ concentration is 10 to the power -8.
1 to 7, sir. Base.
Base ఎట్లా అవుతుంది? HCl. HCl is acid.
HCl is the acid.
But ఆయన యొక్క సొల్యూషన్ ఉంది, మీరు క్వశ్చన్ మంచిగా వినండి.
pH range is the
బట్ the యాసిడ్కి concentration 10 to the power -8 ఉన్నాయి. So what is the pH చెప్పండి. మీతో అడగము, పిల్లలతో అడుగుతాం.
Okay sir.
చెప్పండి, నేను తిరిగి వస్తాను, ఆ లోపు సాల్వ్ చేయండి. Okay, good, very good. Please ఇద్దాం. ఏ సబ్జెక్ట్ నడుస్తాము? ప్లీజ్.
Completed the all subjects? Had your breakfast? Very good, very good. Please sit down. Please study properly.
Graduate MLC ఎన్నికల్లో బీజేపీతో బీఆర్ఎస్ పార్టీ కుమ్మక్కైందని పీసీసీ అధ్యక్షుడు చేసిన ఆరోపణలను మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ ఖండించారు. పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలై నిరాశ నిస్పృహలో ఉన్నట్టు వినోద్ కుమార్ తెలిపారు. ఎమ్మెల్సీ ఎన్నికలకు బీఆర్ఎస్ పార్టీ దూరంగా ఉండటానికి ప్రత్యేక కారణాలేమీ లేవని చెప్పారు. ఎమ్మెల్సీ ఓటర్ల నమోదు ప్రక్రియ బ్రిటిష్ కాలం నాటిదని, అది మార్చాలని అన్నారు.
ప్రక్రియ లోపటనే చాలా తప్పిదనాలనే బ్రిటిష్ పాలకులు పెట్టిందే ఇంకా కంటిన్యూ అవుతారు. కాబట్టి దీనిపైన మా పార్టీకి అభిప్రాయం ఉంది. సరే, పోటీ చేసినప్పుడు చేస్తాం, పోటీ చేయనప్పుడు చేయలేదు. ఇదివరకు కూడా ఒకసారి పోటీ చేసినాం, ఒకసారి పోటీ చేయలేదు. సరే, ఇది మా ప్రకారంగా దీన్ని డెఫినెట్గా మన పార్లమెంట్ ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినాం, కొంత నిరాశ నిస్పృహలో ఉన్నాం. మేము ఓటర్ నమోదు కార్యక్రమంలో పాల్గొనలేదు. ఉన్న విషయాలు చెప్తున్నా, దీని మొహమాటం లేకుండా. కానీ నా ప్రకారంగా వ్యక్తిగతంగా నేను ఇంకా పార్టీ కండవా ఉంది కానీ వ్యక్తిగతంగా నేను చెప్పేది ఏంటంటే, ఇది బ్రిటిష్ సామ్రాజ్యవాదులు పెట్టినటువంటి ఎన్నికల ప్రక్రియ. దీన్ని చాలా మార్పులు చేయాలి. ఒక గ్రాడ్యుయేట్ ఉంటాడు, టీచర్ ఉంటాడు, అతనికి రెండు ఓట్లు ఉన్నాయి. అదే రోజు పోయి టీచర్కి వస్తాడు, అదే రోజు పోయి గ్రాడ్యుయేట్కి ఎత్తాడు. మరి నాలాంటోడు ఇక్కడ ఎవరన్నా టీచర్లు ఎవరు లేవు, మరి మేము ఎవరు లేవు. మా కళ్యాణ్ అంటాడు, మా వకీలకు కూడా ఒక ఎమ్మెల్సీ కావాలంటాడు, న్యాయవాదులకి. మా డాక్టర్ బిఎన్ రావు ఉన్నాడు, మా డాక్టర్లకు ఒక ఎమ్మెల్సీ కావాలంటాడు. కాబట్టి దీనిపైన పెద్ద చర్చ పెట్టాలి. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. లోపక ఎలాంటి ఒప్పందాలు లేవు, ఏం లేవు. మీకు ఎన్నికలు వచ్చేసరికి అటు కాంగ్రెస్, బీజేపీ అభ్యర్థులు ఇద్దరు ఓడిపోతారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం సంకెపల్లి వద్ద ప్రయాణికులతో వెళ్తున్న ఆటో బోల్తా పడి పలువురు ప్రయాణికులు గాయపడ్డారు. గాయపడిన క్షతగాత్రులను వేములవాడ ఏరియా ఆసుపత్రికి తరలించారు. శభాష్పల్లి మాజీ సర్పంచ్ పండుగ ప్రదీప్ ప్రమాద ఘటనను ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ దృష్టికి తీసుకెళ్లగా గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు. పరిస్థితి విషమంగా ఉండి కరీంనగర్ తరలించిన మరో క్షతగాత్రురాలి వివరాలను అడిగి తెలుసుకున్నారు. మెరుగైన వైద్యం అందించేలా వైద్యాధికారులతో మాట్లాడారు.
ఆడ పట్టేయలేరు.
చెప్పిండు.
సిరిసిల్ల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో శిథిలావస్థకు చేరుకున్న ప్రయోగశాల గదులను మార్చాలంటూ జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారికి బీఆర్ఎస్వీ నాయకులు వినతిపత్రం సమర్పించారు. విద్యార్థుల భవిష్యత్తు దృష్ట్యా ప్రయోగశాలను ఇతర రూములకు బదిలీ చేయాలని వినతిపత్రం ద్వారా కోరారు. కార్యక్రమంలో బీఆర్ఎస్వీ రాష్ట్ర నాయకుడు కంచర్ల రవి గౌడ్, నాయకులు అనిల్, శ్రీకాంత్, తిరుపతి, సంపత్, లక్ష్మణ్, నితిన్, రవి, హరీష్, అజయ్, సంతోష్, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారత రాష్ట్ర సమితి నుండి మన గౌట్ కాలేజీలో ల్యాబుల రూమ్ల గురించి డిఐఓ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మన అకాడమీ లాస్ట్ ఇయర్లో కాబట్టి అవి కూలిపోయే పరిస్థితి ఉన్నాయి, విద్యార్థులకు చాలా ఇబ్బందులు అవుతుంది. అందుకే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నుంచి డిఐఓ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. విద్యార్థులు అందులోకి పోతే ల్యాబు పరీక్షలు రాసే సమయంలో ఏమైనా జరిగితే ఇబ్బంది అవుతుందని వాళ్ళ దృష్టికి తీసుకురావడం జరిగింది. సార్ సుధా స్పందించిండు. దానికి మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి కృతజ్ఞత తెలపడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మన దాదాపు ఈ అకాడమీ లాస్ట్ ఇయర్ కాబట్టి ఇప్పుడు పరీక్ష సమయం కాబట్టి అక్కడ ల్యాబ్లో ఆ ఉన్న రూమ్లను ఏది మరమ్మతులు చేపించాలని మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి విజ్ఞప్తి చేయడం జరిగింది. నిజంగా విద్యార్థులకు ఏమైనా జరిగితే ఇబ్బందులు అవుతుంది కాబట్టి ఖచ్చితంగా వెంటనే ఆ రూమ్లను షిఫ్ట్ చేయాలని మేము అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మనకు ఈ లాస్ట్ ఇయర్ అకాడమీ క్లోజ్ అయ్యే టైంలో పరీక్షల సమయం కాబట్టి ఖచ్చితంగా అక్కడ ల్యాబులు పరీక్షలు పెడితే అక్కడ ఏమైనా జరిగితే ఇబ్బంది అవుతుంది. ఖచ్చితంగా వాటిని వెంటనే తొలగించి వీటి మీద ఆ రూమ్లను కూడా కొత్తవి కట్టాలని మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ అలాగే మన అధికారులకు కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఈరోజు భారత రాష్ట్ర సమితి నుండి మన గౌట్ కాలేజీలో ల్యాబుల రూమ్ల గురించి డిఐఓ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మన అకాడమీ లాస్ట్ ఇయర్లో కాబట్టి అవి కూలిపోయే పరిస్థితి ఉన్నాయి, విద్యార్థులకు చాలా ఇబ్బందులు అవుతుంది. అందుకే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నుంచి డిఐఓ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. విద్యార్థులు అందులోకి పోతే ల్యాబు పరీక్షలు రాసే సమయంలో ఏమైనా జరిగితే ఇబ్బంది అవుతుందని వాళ్ళ దృష్టికి తీసుకురావడం జరిగింది. సార్ సుధా స్పందించిండు. దానికి మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి కృతజ్ఞత తెలపడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మన దాదాపు ఈ అకాడమీ లాస్ట్ ఇయర్ కాబట్టి ఇప్పుడు పరీక్ష సమయం కాబట్టి అక్కడ ల్యాబ్లో ఆ ఉన్న రూమ్లను ఏది మరమ్మతులు చేపించాలని మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి.
వేములవాడ రాజరాజేశ్వర స్వామి అనుబంధ ఆలయమైన బద్దిపోచమ్మ ఆలయానికి నేడు భక్తులు పోటెత్తారు. స్థానికులతో పాటు దూర ప్రాంతాల నుంచి మొక్కులు చెల్లించుకోవడానికి వచ్చిన భక్తులు బద్దిపోచమ్మకు బోనం సమర్పించడం ఆనవాయితీ. నేడు ఆలయంలో క్యూలైన్ ద్వారా భక్తులు బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.